హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, ఇదైతే సెకండ్ డే అనమాట. ఈవెంట్కి వెళ్ళే రోజు మనము ఆ, ఈవెంట్కి వెళ్తున్నానా లేదా అనేది అప్పటి వరకు డౌట్ ఉందని చెప్పాను కదా. సో ఫైనల్లీ ఇక బయలుదేరుతున్నాం అనమాట Sociawood ఈవెంట్కి అయితే. ఓన్లీ పార్టిసిపేషన్ అండి, ఇదేమి మనకి అవార్డు ఇస్తారు అనేది కూడా మనకి ఏమీ తెలీదు. సో ఇంక సరే అని అప్పటికప్పుడు అనుకున్నాను కదా వెళ్దామని. ఇక శారీ కట్టుకుందామా, అసలు హ్యాండిల్ చేయగలమా లేదా అంటే మనకి స్టిచెస్ ఉన్నాయి కదా, సో మళ్ళీ అంతసేపు అక్కడ పెట్టికోట్ టైట్గా ఉంటే ఇబ్బంది అవుతుంది స్టిచెస్ దగ్గర అని చెప్పేసి మళ్ళీ శారీ వద్దులే డ్రెస్సెస్ ఏమన్నా వేసుకుంటానని చెప్పేసి అనుకున్నాను. ఇదండి ఇవే చూపిస్తున్నాను అనమాట పారుకి కాటన్ డ్రెస్సెస్. ఇవి మొన్న అమెజాన్లో తీసుకున్నాను అనమాట. అసలు చాలా బాగున్నాయండి అన్నీ కూడా, కానీ అన్నీ సింపుల్గా ఉన్నాయన్నమాట. నేనైతే ఆ కాటన్ది వేసేసుకుంటాను, నాకు ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా లేట్ అయింది. మనకి టాప్ కాబట్టి చుడిదార్ కాబట్టి కొంచెం ఈజీగా ఉంటుంది అని చెప్పేసి నేను అలా అనుకున్నాను. ఇంకా తినైతే ఈ డ్రెస్ వేసుకుందనమాట. అసలు చాలా నచ్చింది నాకైతే ఇది. కానీ మళ్ళీ ఫైనల్ మేము శారీ కదా అనుకుంది, తను కట్టుకోవాలనుకుంది కూడా. సో అందుకని మళ్ళీ శారీ అయితే కట్టుకుంది. నాకైతే ఈ డ్రెస్ భలే నచ్చేసింది అనమాట. ఇంకేదో బుట్ట బొమ్మ తిరిగినట్టు తిరుగుతూ ఉంది. సో ఫైనల్గా అయితే నేను ఈ బ్లాక్ డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఇది నా బర్త్డేకి తీసుకున్నదండి, కొన్ని ఇయర్స్ అయింది అనుకుంటా. ఒకసారి రెండు సార్లు వేసుకున్నాను. అది కనిపించేసరికి పారు వెంటనే ఇది వేసుకోండి, ఈ డ్రెస్ చాలా బాగుంది అని చెప్పేసి ఇంక చెప్పేసరికి ఇంక వేసుకున్నాను అనమాట. నాకైతే అమెజాన్లో తీసుకున్న డ్రెస్సెస్ ఏదో ఒకటి వేసుకోవాలనిపిస్తూ ఉంది, ఎందుకంటే అవి చాలా స్మూత్గా అంటే హ్యాండిల్ చేయడానికి భలే ఈజీగా అనిపించాయి. కానీ ఇక ఒప్పుకోలేకపోయేసరికి ఇంకా నేను బ్లాక్ డ్రెస్ అయితే వేసుకోవాల్సి వచ్చింది. ఇది కూడా లాంగ్ డ్రెస్ కాబట్టి స్టిచ్చెస్ మీద అట్లా ఇబ్బంది లేకుండా ఉంటుంది, స్టమక్ పైన నొప్పి లేకుండా ఉంటుంది అని చెప్పేసి ఇక ఆ డ్రెస్ అయితే వేసేసుకున్నాను అనమాట. అందరికీ బాగా నచ్చింది ఆ డ్రెస్ అయితే. నేను కూడా చాలా రోజుల తర్వాత అనమాట లాంగ్ డ్రెస్ కొంచెం హెవీగా ఉన్నది వేసుకున్నాను. మొత్తానికి అంత మరీ సూపర్ హెవీ లేదు కానీ పర్లేదు బాగుందనమాట. ఇంకా మేము ఇప్పుడు ఈ రోజు అయితే టీ హబ్లో జరుగుతుంది ఈవెంట్. ఈవెంట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. పారుకి ఏంటంటే కారులో కూర్చుంటే వామిటింగ్స్ అవుతూ ఉంటాయి, తనకి అసలు పడదనమాట. అందుకే కంపల్సరీ ట్యాబ్లెట్ వేసుకొని తీసుకొని వచ్చాము. ఇంకా మళ్ళీ ఎక్కడ కక్కేసిద్దో అని చెప్పి తనకి ఆ స్మెల్లే పడదనమాట ఆ కార్లో. అందుకని చెప్పేసి ఇంకా అలా ట్యాబ్లెట్ వేసుకోవాల్సి వచ్చింది నాజియా రాకుండా. ఇంక మేము టీ హబ్ ఈవెంట్కి అయితే వచ్చేస్తున్నామండి. అర్జున్ గారు కూడా అసలు సడన్గా అనుకోవడం, అసలు అసలు ప్లాన్డే లేదు, మేము వస్తామని ఎక్స్పెక్టే చేయలేదు. అలాంటిది ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చామన్నమాట. రాగానే ఇక్కడ ఫస్ట్ అయితే నా పేరు మీద ఒకటే రిజిస్టర్ అయ్యింది. సో నాది వెంటనే స్కాన్ చేశారు. అర్జున్ గారు పాపది కూడా డౌటే అనమాట. కానీ వెంటనే విజిటర్ పాస్ ఇచ్చి లోపలికైతే పంపించేశారు. ఇక్కడ ఏంటంటే పాస్ ఇవ్వకముందే అర్జున్ గారు అక్కడ కార్ పార్క్ చేసేసి లోపలికి వెళ్ళిపోయి ఉన్నారనమాట. మేము షాక్ అయ్యాం చూసి, అదేంటి మేము బయట ఇక్కడ నీకు పాస్ కోసం ఎదురు చూస్తుంటే మీరేం లోపలికి వెళ్ళిపోయారని. ఇంకా అదొక కామెడీ జరిగిందనమాట అక్కడైతే. ఇంకా వీళ్ళు సెర్చ్ చేస్తూ ఉన్నారు, అంటే అడుగుతున్నారనమాట అర్జున్ గారికి కూడా పాస్ కోసం అనమాట. ఇక్కడ ఇదంతా కూడా హడావిడి చేశారు. కానీ ఆయనేమో ముందే లోపలికి వెళ్ళి కూర్చోన్నారనమాట. పాప కూడా అనుకోలేదండి, ఎందుకంటే తనకి హెల్త్ బాగాలేదనమాట, కొంచెం కాఫ్ కోల్డ్ ఉండింది కదా. ఇంకా నాకు బాగాలేదు అసలు, అన్ప్లాన్డ్ అనమాట ఇదైతే మాత్రం. లాస్ట్ టైం స్వీటీ నేను వెళ్ళి తీసుకున్నాము అవార్డు అయితే, మీరు అందరు చూసే ఉంటారు. అప్పుడు నేను లాంగ్ వీడియోస్ ఏమి షూట్ చేయలేదండి, ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ అనమాట. వ్యూస్ రావట్లేదు కదా, ఇంక ఇంట్రెస్ట్ పోయింది నాకు అసలు వీడియోస్ చేయాలంటే. ఎంత కష్టపడినా వ్యూస్ రానప్పుడు చెయ్యాలనిపిదు అనమాట వీడియోస్. అందుకని నేను ఓన్లీ షార్ట్ అయితే పెట్టుకున్నాను, అది కూడా నాకు బాగా గుర్తుగా ఉంటుంది షార్ట్ అని చెప్పేసి ఆ అవార్డు ఇచ్చేది మాత్రం షార్ట్ వీడియో అయితే పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇంకా లాంగ్ వీడియో షూట్ చేయాలనిపించేసింది అనమాట. ఇంక ఎందుకంటే పార్వతి కూడా ఉంది కదా, అస్సలు ఒప్పుకోవట్లేదు, మీరు షూట్ చేయండి లాంగ్ వీడియోస్ అంటుంది. నాకు వెళ్ళగానే అమ్మ మాట కనిపించారండి, నాకు చాలా ఇష్టం అనమాట తన మాటలు అంటే అసలు. మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు తను. లాస్ట్ టైం వాళ్ళ డాటర్ వచ్చిందనమాట సంధ్య, సంధ్యతో మాట్లాడాను నేను. అప్పుడు అడిగాను అనమాట అమ్మ ఎందుకు రాలేదు అని చెప్పేసి. ఈసారి అయితే అమ్మతో మాట్లాడాను అనమాట, ఎందుకో మన ఇంట్లో మనిషిలా అనిపించారు ఆవిడ. ఇంక ఇదిగోండి మనకైతే మొత్తం ఇదనమాట. లాస్ట్ టైం ఈవెంట్కి ఈవెంట్కి చాలా డిఫరెన్స్ ఉందండి. అండ్ చాలామంది కొత్త యూట్యూబర్స్ అనమాట, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న యూట్యూబర్స్ ఎక్కువ. నాతో పాటు స్టార్ట్ చేసిన వాళ్ళు చాలా కొంతమంది అనమాట. ఇప్పుడైతే ఎంతమంది ఛానల్స్ కదా అసలు, చాలా కొత్తగా అనమాట. అదిగోండి క్రేజీ రెసిపీస్ మాధురక్క మీకు తెలిసే ఉంటుంది. ఈ అక్క కూడా నాకు చాలా క్లోజ్ అండి అసలు. రావాల్సిందే నువ్వు ఈవెంట్కి అని ఎన్నిసార్లు ఫోన్ చేసిందో అసలు. ఖచ్చితంగా వస్తాను అక్క అని చెప్పి. అన్న కానీ అక్క కానీ ఇద్దరు చాలా మంచివాళ్ళు అండ్ చాలా బాగా మాట్లాడతారనమాట. ఇంకా అడుగుతూ ఉంది అక్క ఎలా ఉంది ఏంటి నీ హెల్త్ అని అడుగుతూ ఉంది. ఇంకా మేము కూర్చుంటే ఫుల్ కామెడీ అనమాట, ఫుల్ జోకులు వేసుకుంటూ అంతా రచ్చ రచ్చ చేస్తాం. ఇది కూడా మన పక్కనే రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్నారు చూసారు కదా సంధ్య గారు, ఎస్ఎస్ కపుల్ అని ఉంటారు. ఇక అన్నోళ్ళ సంగతి అయితే చెప్పక్కర్లేదండి. నేను ఇంకా చాలా వరకు షూట్ చెయ్యలేదు కానీ ఎంత కామెడీ అంటే అసలు ఇక ఫుల్ ఎంజాయ్ చేసాం మేమైతే. రామ్ ప్రొడక్షన్స్ బ్రదర్ అనమాట తనైతే. లాస్ట్ టైం వచ్చినప్పుడు కలిసాము. అట్లా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ మన వీడియోస్ చూస్తారంట, మన ఛానల్లో వీడియోస్ వాళ్ళకి చాలా ఇష్టం అంట వీడియోస్. తను అదే చెప్పే చెప్పాడనమాట. అండ్ లాస్ట్ టైం తెలుసు కాబట్టి ఇంక ఈసారి ఫ్రీగా మాట్లాడగలిగాను కూడా. ఇక సుమా గారు అయితే వచ్చారండి ఈవెంట్కి.
పరిచయం అయ్యి మలయాళీగా ఉంటూ నేను కేరళకు వెళ్ళినప్పుడు రికగ్నిషన్ అనేది ఎక్కువగా ఉండేది కాదు. మోస్ట్ రీసెంట్ గా లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్తున్నప్పుడు మాత్రమే, అంటే నా మాతృభాషలో కూడా నాకు రికగ్నిషన్ ఎప్పుడు వచ్చింది అంటే ఎప్పుడైతే నేను సోషల్ గుడ్ అంటే మన ఈ విషయాన్ని ఇప్పుడు మాత్రం పాలకాడ్ వెళ్తే కూడా നിങ്ങളല്ലേ അവിടെ ഒരു ఛానల్ കണ്ടത് ఇంటర్వ్యూలో ఇన్స్టాగ్రామ్ లో అంటున్నారు. అంతకుముందు మాత్రం మనల్ని ఎవరో దేకేవాళ్ళు కూడా కాదు.
సో ఈ all this thanks to the social media and also చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు ఇవాళ ఉన్నారు. Uh, అలాగే ట్రావెల్ బ్లాగర్స్ ఉన్నారు. ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా ఎక్కువగా ఎంపవర్మెంట్ అనే విషయాన్ని ఇప్పుడు మాత్రం పాలకాడ్ వెళ్తే కూడా നിങ്ങളല്ലേ അവിടെ ഒരു ఛానల్ കണ്ടത് ఇంటర్వ్యూలో ఇన్స్టాగ్రామ్ లో అంటున్నారు. అంతకుముందు మాత్రం మనల్ని ఎవరో దేకేవాళ్ళు కూడా కాదు. సో ఈ all this thanks to the social media and also చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు ఇవాళ ఉన్నారు. Uh, అలాగే ట్రావెల్ బ్లాగర్స్ ఉన్నారు. ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా ఎక్కువగా ఎంపవర్మెంట్.
ఇక్కడ ఒక చిన్న కామెడీ అయితే జరిగింది, అది మీతోటి చెప్తానండి. మీ అందరికీ తెలుసు కదా సుధీర్ గారు ఆదాన్ టాక్స్. సో ఈయనైతే లాస్ట్ ఇయర్ అవార్డు వచ్చినప్పుడే అనమాట పరిచయం అయ్యారు. అండ్ చాలా బాగా మాట్లాడతారండి ఈ బ్రదర్ అయితే. సో ఇంకా అలా వచ్చి ఇంక అందరం పిక్స్ అయితే దిగుతూ ఉన్నాము. ఇక్కడ చిన్న కామెడీ జరుగుతూ ఉంది, అది చెప్తాను మీకు. హైట్ ప్రాబ్లం అనమాట. సుధీర్ గారు ఏమో మంచి హైట్ ఉంటారు కదా, లైక్ ప్రభాస్, మనమేమో అందరం పొట్టోళ్ళం అనమాట. ఎస్ఎస్ కపుల్స్ ఉన్నారు కదా, అన్న అయితే వచ్చి ఒకటే కామెడీ అనమాట. మీరు కింద కనిపించకుండా ఇట్లా పైకి ఎక్కి ఫొటోస్ దిగుతున్నారా, నేను చెప్తాను ఆగండి అనేసి కామెడీ చేస్తున్నారు. మేమేమో అక్కడ గట్టులాగా ఉంటే దాని మీద ఎక్కేసి అలా ఫొటోస్ దిగుతున్నాం అనమాట. మీ అందరికీ తెలుసు కదండి ఇంకా కామెడీ ఎలా ఉంటుందో అందరు యూట్యూబర్స్ కలిస్తే. ఇక్కడ వచ్చేసి సూజన్ ఉంది కదా అమ్మ పాఠశాల, సో తనైతే చాలా స్వీట్ సిస్టర్ అనమాట. ఇంకా చాలామంది యూట్యూబర్స్ని కలిశానండి, అందరి దగ్గర కెమెరా తీయలేకపోయాను, ఎందుకంటే నేను కూడా అంత కంఫర్టబుల్గా లేననమాట. కొంచెం రెస్ట్ తీసుకుంటా, అంటే కాసేపు కూర్చుంటా, కాసేపు అట్లా తిరుగుతా, అలా చేశాను అనమాట. మ్యాక్సిమం కవర్ చేశానండి. చాలామంది అందరు తెలిసిన యూట్యూబర్సే, అంటే ఓల్డ్ వాళ్ళందరూ కానివ్వండి, కొంచెం మిడిల్లో స్టార్ట్ చేసిన వాళ్ళు కానివ్వండి, ఇంకా కొత్త యూట్యూబర్స్ ఉంటారు కదా, కొంతమంది అయితే అంతగా తెలియలేదు, బట్ చాలా వరకు వాళ్ళే వచ్చి పలకరించారనమాట. దానికైతే చాలా హ్యాపీ అనిపించిందండి. వెళ్ళకపోతే వెళ్ళలేదు అనిపిస్తుంది, వెళ్ళిన తర్వాత మాత్రం అందరు కలిస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. అండ్ చాలా వరకు గుర్తుపట్టి పలకరించారు. అసలు నాకు ఒక చిన్న ఎంకరేజ్మెంట్ వస్తుంది అనమాట ఇలా వచ్చినప్పుడు, అలా అందరినీ కలిసినప్పుడు, అందరు గుర్తుపడుతున్నప్పుడు కొంచెం హ్యాపీనెస్ వస్తుంది, ఓకే మన ఛానల్ కూడా చూస్తున్నారు అని. అండ్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి అసలు ఈ అవార్డ్ ఫంక్షన్కి వస్తాను, ఇట్లా వీడియో షూట్ చేసుకుంటానని కూడా అనుకోలేదు. ఇక పార్వతి తెలిసిందే కదా, ఇంకైతే వదలలేదనమాట, లాక్కొచ్చేసింది. అండ్ మాధురక్క కానివ్వండి, ఈవెన్ సూజన్ అందరూ కూడా రండి రండి అసలు మిస్ అవద్దు, ఎందుకంటే చాలామందికి ఆపర్చునిటీ రాలేదు, మీరు ఎందుకు వచ్చిన అవకాశాన్ని ఇలా వదులుతారని చెప్పి అడిగారు అనమాట అందరు కూడా. కాకపోతే అవార్డు అయితే కన్ఫామ్గా లేదు కదా, జస్ట్ పార్టిసిపేషనే కదా అని చెప్పేసి నేనైతే వెళ్ళడం కొంచెం ఇంట్రెస్ట్ కూడా చూపించలేదనమాట. అందులో హెల్త్లు కూడా బాగాలేదు కదా అని చెప్పేసి. బట్ ఫైనల్లీ వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇక్కడ చూసారంటే మీరు మినిస్టర్, మన టీ హబ్ ఓనర్ అందరూ అనమాట మొత్తం వచ్చారు, సీఈఓ. ఇక అనిల్ రాజమౌళి సార్ వాళ్ళకైతే నిజంగా thanks చెప్పాలి, ఎందుకంటే ఇంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళు ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేయడం అంటే అంత ఈజీ కాదండి. అండ్ ఇంకోటి ఇందిరక్క హైదరాబాదీ రుచులు ఉన్నారు కదా, తనైతే చాలా స్పాన్సర్ చేసిందనమాట ఎన్నో ఫౌండేషన్కి.
అక్క కూడా చాలా చాలా స్వీట్ అండి. వెళ్ళగానే అసలు ముందు అక్కనే అక్కతోటే మాట్లాడాను అనమాట. అదే కొన్ని వీడియోస్ అయితే షూట్ చేసుకోలేకపోయాను అనమాట, ఎందుకంటే నా కండిషన్ని బట్టి. అర్జున్ గారు వచ్చినవే అనమాట ఈ వీడియోస్ చాలా వరకు షూట్ చేసినవి అయితే. ఇంకా అలాగా ఫైనల్ ఏంటంటే కొంతమందికి మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళకేమో సుమా గారి చేత అవార్డు అయితే ఇప్పించారనమాట. అండ్ ఇంకా అది అయిపోయిన తర్వాత లంచ్ అరేంజ్ చేశారు. ఇదిగోండి భవానీ, భవానీ కూడా నాకు తెలుసండి, మాట్లాడుతుంటాను అప్పుడప్పుడు తనతోటి. అండ్ ఇక్కడ మాధురక్క మేమందరం కూర్చొని ఇక్కడ లంచ్ అయితే ఫినిష్ చేసుకున్నామండి. అండ్ చాలా బాగా మాట్లాడారు అందరూ కూడా, అసలు అందరం ఎంజాయ్ చేసాం యాక్చువల్లీ అసలు ఈవెంట్ని అయితే. ఇలా అప్పుడప్పుడు కలుస్తుంటే మనకు కూడా ఏంటంటే ఒక చిన్న ఎంతూజియాజం, యూట్యూబ్ చెయ్యాలి, ఏదో ఒక చిన్న గుర్తింపు వస్తుంది మనకు అనిపించింది. అండ్ చాలాసేపు మాట్లాడుకున్నాం యాక్చువల్లీ, నేను భవానీ పారు కానీ అందరం కూర్చొని మాట్లాడుకున్నాం. కామన్ ఫ్రెండ్ అనమాట భవానీ అయితే మాకు, మాట్లాడుతూ ఉంటామన్నమాట. ఇంకా తను కూడా అడుగుతూ ఉంది ఎట్లుంది హెల్త్ ఏంటి అని అడుగుతూ ఉంది. సో అదే చెప్తా ఉందనమాట, ఇలా అయింది సర్జరీ అని అన్నీ చెప్తా ఉన్నా భవానీకి అయితే. ఇంకా కాసేపు అక్కడ లంచ్ చేసాము. లంచ్లో యాక్చువల్గా ఏంటి చికెన్ అవన్నీ పెట్టారండి. నేనైతే ఓన్లీ వెజ్ వరకే తీసుకున్నాను, నాన్ వెజ్ అయితే అస్సలు ముట్టలేదనమాట. ఇంకా ఉండాలి పథ్యం అని చెప్పేది చాలా వరకు తెలియట్లే నాకు అసలు. ఇక్కడ అక్క కూడా చెప్తుంది, మాధురక్క కానీ ఇవి తినకూడదురా అవి తినకూడదు అని చెప్తుంది, నాకేమో తెలియట్లేదు. ఇంక ఏది కుక్ చేసినా అమ్మకు ఫోన్ చేసి అడిగి తెలుసుకోవాల్సి వస్తూ ఉంది, అదొకటి అవుతా ఉందనమాట. ఇంక ఇక్కడైతే చాలాసేపు మాట్లాడుకున్నాము. ఇంకా అర్జున్ గారు వచ్చారు కాబట్టి ఈవెంట్ కాస్త హ్యాపీ అనిపించింది, ఎందుకంటే మధ్యలో ఏదన్నా కొంచెం కంఫర్టబుల్గా లేకపోయినా వెళ్ళిపోదాంలే అని చెప్పేసి ఇక అనుకున్నాము. సో ఎలాగో ఫైనల్లీ ఈవెంట్ కూడా చాలా తొందరగా అయిపోయిందండి. ఫైవ్ థర్టీకి మొత్తం మా అవార్డ్స్ అన్నీ కూడా వచ్చేసాయి అనమాట. అండ్ మీకు చెప్పలేదు కదా నేను, మన ఛానల్కి కూడా అవార్డు అయితే వచ్చిందండి. నన్ను కూడా గుర్తించారు వీళ్ళైతే మళ్ళీ కూడా. ఎక్స్పెక్ట్ చేయలే నేను అసలు, ఒట్టి పార్టిసిపెంట్గానే వచ్చాయి. ఈసారి అయితే నిజంగా కన్ఫర్మేషన్ కానీ ఏం లేవు. లాస్ట్ టైం అయినా నాకు అవార్డు వచ్చిందని చెప్పారు, ఈసారి అయితే అసలు ఏమి కన్ఫర్మేషన్ లేదనమాట. నేను షాక్ అయ్యాను. అండ్ అలాగే ఎట్ the same time చాలా హ్యాపీ అనిపించింది అనమాట వచ్చినందుకు, ఒక గుర్తింపు వచ్చినందుకు. బేబీ మూవీలో సెకండ్ హీరో ఉన్నారు కదండి విరాజ్ అశ్విన్ గారు, సో ఆయన అయితే మనకి అవార్డ్స్ ఇచ్చారనమాట. చాలా చాలా బ్లెస్డ్గా అనిపించింది. అండ్ నాతో పాటు వచ్చిన పార్వతికి కూడా అవార్డు రావడం అనేది ఇంకా ఇంకా హ్యాపీ అనిపించేసింది అనమాట నాకైతే. అంతే కదండి, ఇంకా అది చెప్పలేను అనమాట. ఎందుకంటే తను నాకు ఒక గుర్తింపు కావాలి, నేను చాలా కష్టపడుతున్నా అని ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటుంది. ఫైనలీ తనకు అవార్డు వచ్చింది. ఇక్కడ సూజన్ వాళ్ళ పాప ఉంది కదా, సో తనైతే బ్రేస్ తీసుకొచ్చింది అనమాట స్వీటీకి. సో అదే ఫిక్స్ చేస్తూ ఉందనమాట హ్యాండ్కి అయితే. ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా ఎస్పీ వీళ్ళందరూ ఉంటారు కదండి, మినిస్టర్ వీళ్ళందరూ కూడా అందరూ బయటకు వచ్చి అక్కడ ఇంటర్వ్యూస్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా అండి ఇక్కడ హైదరాబాద్ రుచులు ఉన్నారు కదండి, ఆ అక్క అయితే హనీ అండ్ అలాగే ఇంకోటి నెయ్యి ఉంటుంది కదా, గీ ఒకటి, అవైతే కొత్తగా వాళ్ళు స్టార్ట్ చేశారంట. సో అవైతే శాంపిల్స్ మాకు ఇస్తూ ఉన్నారు. సో నేను అవైతే తీసుకొచ్చాను. అండ్ ఇక్కడ మాధురక్కకి ఇంద్రక్కకి ఇద్దరికి ఫొటోస్ అయితే తీస్తున్నాను. అండ్ వాళ్ళ పాప బాబు అనమాట. అండ్ చాలా చాలా స్పెషల్ వీళ్ళు నిజంగా చెప్పాలంటే. అండ్ చాలా మోటివేషన్ వస్తుంది నాకు ఇంద్రక్కని చూస్తే మాత్రం. అండ్ ఇదిగోండి గౌతమి గారు, ట్యూబ్ ఇంగ్లీష్ మీకు తెలుసు కదా, తను నాకు లాస్ట్ అవార్డీ ఫంక్షన్లో పరిచయం అయ్యారనమాట. ఎంత క్లోజ్ అయ్యామంటే మేమిద్దరం అసలు. అండ్ రెగ్యులర్గా ఇంకా వాట్సాప్లో టచ్ ఉందనమాట, అలా మాట్లాడుకుంటాం అప్పుడప్పుడు. అండ్ రీసెంట్గా తన బర్త్డే కూడా అయ్యిందనమాట. అదే అడుగుతున్నా, నువ్వు అసలు పార్టీ ఎందుకు ఇవ్వలేదు అని. అండ్ చాలా కూల్ ఉంటుంది తనైతే అసలు. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది తెలుసా, మీరు రియల్గా చూసినా కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ వెరీ స్వీట్ వాయిస్ అండి. తన యూట్యూబ్వి నేను ఫాలో అవుతుంటా అప్పుడప్పుడు, ఇంగ్లీష్వి చెప్తా ఉంటుంది కదా, సో అలాంటివి కొన్ని కొన్ని చూస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ పారునే అనమాట మాకు వీడియో తీస్తూ ఉంది. పర్లేదు సిస్టర్ నేను తీస్తాను, మీరు కా మీరు మాట్లాడండి అనేసరికి నేను ఇంకా అలా మాట్లాడాను అనమాట కాసేపు. అండ్ చాలా వరకు తెలుసు, కానీ మా ఎక్కువ మాట్లాడలేదనమాట. వీలైనంత వరకు ఇంకా కొంచెం క్లోజ్గా మాట్లాడే వాళ్ళతోటి వెళ్ళిపోయారనమాట. వెనక చూడండి ఎస్ఎస్ కప్పులు ఉన్నారు కదా, అన్న అయితే ఇంకా సో స్వీట్. మీకు గుర్తున్నారా ఈవిడ? గుర్తుండేదండి, ఎవరికి పరిచయం చేయాల్సిన అవసరమే లేదు. ఆ ఆంటీ అయితే ఎంత బాగా మాట్లాడిందో అసలు. నేను అన్నీ అసలు అడిగాను అనమాట, స్కిట్స్ ఎలా చేస్తారు మీరు అవి ఇవి అని నేను అడుగుతా ఉంటే చాలా స్వీట్గా సమాధానం చెప్పారు. అండ్ అపర్ణ అనమాట, తిను కూడా ఒక ఇన్ఫ్లుయెన్సర్ అండి, మన ఫాలోవర్ కూడా. అండ్ ఎంత స్వీట్ అంటే తను అసలు నేను గుర్తుపట్టలేదు అనమాట యాక్చువల్గా. వెళ్ళగానే రాధా గారు అని చెప్పి వచ్చేసింది దగ్గరికి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట, ఎందుకంటే నేను తరచూ నాకు ఇన్స్టాగ్రామ్లో మాట్లాడుకుంటూ ఉంటాం మేము అసలు. అండ్ చాలా హ్యాపీ అనిపించింది. Thanks Aparna, రాగానే గుర్తుపట్టేశావు నన్ను, గుర్తుపట్టి నాతో మాట్లాడావు చక్కగా, చాలా హ్యాపీ అనిపించింది. అమ్మ మాట ఇంకా అందరూ అండి, చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ అనమాట. ఎవరితో మాట్లాడాలో కూడా అర్థం కాలేదనమాట, అంతమంది వచ్చేసారు. అండ్ చాలా వరకు మిస్ అయిపోయాను అనమాట, అంటే చూస్తున్నాను కానీ ఇంకా వెళ్ళి మాట్లాడలేకపోయిన రీజన్స్ కూడా ఉన్నాయండి. అందరు కూడా చాలా చక్కగా మాట్లాడారనమాట. అంటే కలిసినంత వరకు, అంటే ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు మీకు తెలుసు కదా, ఇంక ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఇక ఫోన్ తీసుకోవాలి కంపల్సరీ, మనం అందరినీ షూట్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ మనకి ఇలాంటి మెమరీస్ మళ్ళీ మళ్ళీ రావు కదా. నేను ఆంటీకి అయితే చెప్తున్నాను అనమాట, నాకు మీ ఛానల్ అంటే చాలా ఇష్టం అండి అని. అండ్ పెద్దవాళ్ళ మాటలు మనకి చాలా ఇన్స్పిరేషన్గా అనిపిస్తాయండి, నేనైతే ఖచ్చితంగా వింటాను. అండ్ ఇక్కడ కూడా చాలామంది వీళ్ళు వీళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి అండ్ ఫాలోవర్స్ అనమాట వచ్చారు. ఇక వీడియోస్ అయితే షూట్ చేసుకుంటా ఉన్నారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. సిస్టర్స్ మీ పేర్లు అయితే తెలియదు కానీ నేనైతే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరందరూ వచ్చి మాతోటి ఫొటోస్ దిగడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా అలా అయిపోయిన దాని తర్వాత ఇక లంచ్ అయితే ఇక స్టార్ట్ చేసామండి. ఇక లంచ్ తినడం అయితే ఇంకా పప్పు ఒకటి అండ్ అలాగే బిర్యానీ రైస్ ఉండిందనమాట. ఓన్లీ అది ఆ రైస్ కొంచెం తిన్నాను కానీ మళ్ళీ ఎందుకో స్టమక్ అప్సెట్ వస్తుందేమో అని చెప్పి పక్కన పెట్టేశాను. ఓన్లీ పప్పు అండ్ అలాగే సాంబార్ ట్రై చేశాను, అవి కొంచెం బెటర్గానే అనిపించాయి. ఇంకా పారు వీళ్ళందరూ అయితే చికెన్ తిన్నారనమాట.
ఇంకా వాళ్ళకి ఏం లేవు కదండి పత్యాలు అవేమి, అందుకని హ్యాపీగా చికెన్ అయితే తిన్నారు. నా ముందే నన్ను ఊరిస్తూ ఊరిస్తూ తిన్నారనమాట. వీళ్ళైతే బాగా అల్లరి చేశారనమాట. అర్జున్ గారు కూడా ఇంకొచ్చారు కాబట్టి ఇంకా కొంచెం హెల్ప్ఫుల్గా ఉండిందండి. నేనైతే ఏం లేవలేదు, అక్కడే కూర్చొని పాపం ఆయనే తీసుకొచ్చి అన్నీ పెట్టారనమాట. ఫుడ్ అయితే కొంచెం లైట్గా తిన్నాను, ఎక్కువ తినలేదు. మళ్ళీ ఇంటికి వెళ్తాము, ఇంకా అక్కడ ఫ్రెష్ అయ్యి ఏదన్నా తిందాంలే హోమ్ ఫుడ్ అని చెప్పేసి తినలేదనమాట. అయితే ఫుడ్ అయితే బాగానే ఉందండి. ఇంకా బయట అనమాట, లాస్ట్ టైం కూడా ఇక్కడే ఈవెంట్ జరిగింది. ఇక బయట అంతా కూడా ఎక్స్ప్లోర్ చేస్తుంటే మంచిగా అనిపించింది అనమాట. లాస్ట్ టైం ఫొటోస్ దిగడం కానీ ఇక్కడ అంతా బాగుండింది. మాధురక్క చాలా క్లోజ్ కాబట్టి ఇక అక్కతోటే ఉన్నాను అనమాట ఎక్కువసేపు అసలు. అండ్ చాలా బాగుంటాయి అక్క వీడియోస్ కూడా, మీరు చూడండి. క్రేజీ రెసిపీస్ అని ఉంటుంది ఛానల్, తను కూడా చూడండి కంపల్సరీ. పార్వతీ విలేజ్ ట్రెడిషన్స్కి అవార్డు వచ్చిందా లేదా, మరి నిజమా కాదా అనేది మీరు తన ఛానల్లో చూడాలి కంపల్సరీ, ఓకేనా? వ్యూ చూడండి ఎంత బాగుందో టీ హబ్ దగ్గర. నిజంగా ఇక్కడ జాబ్ చేయడం అట్లాంటివి చాలా బాగుంటాయి అనమాట. ఎందుకంటే అటు సైడ్ అంతా జాబ్ చేసేవాళ్ళే. నాగ్ నాగి ఛానల్ అండి. తనైతే ఎంత బాగా మాట్లాడిందో తెలుసా, అంటే మేమిద్దరం ఇన్స్టాలో మాట్లాడుకున్నాము. అండ్ చాలా ఇష్టం నాకు వాళ్ళ ఛానల్, బాగుంటుందండి. చాలా కష్టపడే మనస్తత్వం ఉన్నవాళ్ళు. అండ్ ఈ అమ్మాయి వచ్చి చెప్తోంది, ఏమని చెప్పిందో కూడా చెప్తాను మీకు. అక్క మీ ఛానల్ నేను చూసేదాన్ని, అసలు అప్పట్లో ఎంత టాప్ యూట్యూబర్ మీరు అసలు అని నాకు కొన్ని ఇన్స్పైరింగ్ వర్డ్స్ చెప్పేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే అందరూ గుర్తించరండి, కొంచెం వేరే యాటిట్యూడ్ ఉంటుంది చాలామందికి. కానీ ఈ అమ్మాయి అయితే అసలు నేను మీ ఛానల్ చూస్తాను అక్క, నాకు చాలా ఇష్టము, చాలా ఇన్స్పైరింగ్ మీరు అని చెప్పేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకైతే. అండ్ ఇక్కడ పార్వతికి అన్నకు చిన్న కామెడీ అనమాట. ఇది చూసారా పార్వతిది, అప్పుడే తన స్లిప్పర్ ఎట్లా ఊడిపోయిందనమాట. ఇంకా అది అతికిస్తూ ఉన్నాడు అన్న అక్కడ. దాంట్లో అసలు గమ్ము తేవడం హైలైట్ అనమాట. అక్కడే ప్రెస్ చేసి అంటిస్తున్నారు. కవి అక్క తెలుసు కదా మీకు, ఈ అక్క కూడా నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ మాట్లాడుతుంటాను అండ్ చాలా మంచిగా అనిపించింది నాకు అసలు. ఇంకా అలా వీడియోస్ ఫొటోస్ తీసుకుందాం అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మన ఛానల్కి అవార్డు రావడం అనేది ఒక పెద్ద బిగ్ థింగ్ అనిపించింది నాకు. ఇక్కడ నాకంటే ముందు స్వీటీ వెళ్ళిపోయింది, ఎందుకంటే లాస్ట్ టైం మేము ఇద్దరము తీసుకున్నాం కదా. ఇక పిలవగానే స్వీటీ రా మమ్మీ వెళ్దాం అనేసింది. అండ్ విరాజ్ గారు కూడా కంగ్రాట్స్ చెప్పారు మాకు. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన ఎండో వాళ్ళకైతే నిజంగా చాలా రుణపడి ఉంటామేమో అనిపించింది నాకు. ఎందుకంటే గుర్తిస్తున్నారు వాళ్ళు టాలెంట్ని. అంటే నాకు సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు అనమాట, ఎందుకో మరి నాకు అర్థం కావట్లేదు. బట్ స్టిల్ వాళ్ళు కాంటెంట్కి ఇంపార్టెన్స్ ఇచ్చారు నాకు, ఇచ్చి నాకైతే అవార్డు అయితే ఇచ్చారు. నేను లాస్ట్ మినిట్ కూడా ఏమన్నానంటే పార్వతీకి అవార్డు వచ్చిన తర్వాత తీసుకొని వెళ్ళిపోదాము అని చెప్పి అన్నాను. బట్ ఫైనలీ మన ఛానల్కి కూడా అవార్డు వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. అండ్ అందరికంటే ముందు మీకు thanks చెప్పాలి, ఎందుకంటే నన్ను ఫాలో అయ్యే ప్రతి ఒక్కరు కూడా నిజంగా నన్ను ట్రస్ట్ చేసి ఫాలో అవుతున్నారు, మీ ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు, స్టిల్ ఇచ్చేవాళ్ళు. అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. మీ అందరికీ కూడా రుణపడి ఉంటాను. ఇంకా మంచి కంటెంట్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తానండి. నాకు నేనే మోటివ్ చేసుకొని వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను ఇక నుంచి. అండ్ మీ సపోర్ట్ ఎప్పుడు ఉండేలా చూడండి ప్లీజ్. And thank you.
దీంట్లో ఇది ఇది అనుకుంటా ఇక్కడ.
ఇదిగో కుమారి.